బొబ్బర ముడత వచ్చిన వాటికి స్ప్రే మందులు ఎక్కువ వాడడం వల్ల 3 రోజులకు ఒకసారి కొట్టుడు అవుతుంది. ఆ పెద్ద కంపెనీల వాటికి తక్కువ కొట్టుడు అవుతుంది. 7 రోజులు కొట్టినా అవి తట్టుకోగలుగుతాయి మంచిగా. ఈ 3 రోజులకు ఒకసారి కొట్టడం వల్ల ఈ పెట్టుబడి రెట్టింపు అవుతుంది, దిగుబడి తగ్గుతుంది.
దిగుబడి తగ్గుతుంది.
దిగుబడి తగ్గుతుంది. అట్లా 3000, 3500 ఒక ఎకరానికి కొట్టాలంటే.
ఒకసారి కొడితే 3000 పైన కొడతారు, ఎట్లా కొడతారు? అన్న నమస్తే అన్న, మీ పేరు చెప్పండి.
నమస్తే, నా పేరు రాజిరెడ్డి, మాది వెంకటాపురం, దుగ్గొండి మండల్, జిల్లా వరంగల్.
ఎన్ని సంవత్సరాలుగా మీరు మిరప సాగిస్తున్నారా మీరు?
నేను ఒక 15-18 సంవత్సరాల నుంచి మిరప సాగు చేస్తున్నా. మేము చేసే సాగులలో ఏందనంటే చిన్న సీడులు వేసినప్పుడు కొద్దిగా నష్టపోతాను.
అంటే ఎట్లా అన్న చిన్న సీడ్ అంటే?
చిన్న సీడ్ అని అంటే మామూలు సీడ్లు వేసుకున్నప్పుడు బొబ్బర ముడత విపరీతంగా వస్తుంది. అది ఏంటంటే లోకల్ సీడ్ బాగా పండుతుందని వాళ్ళు ఒక 10 ప్యాకెట్లు ఇచ్చి వాటికి మందు కొట్టించి వాళ్ళు డెమోలు పెట్టించి రైతులు చూయించి దాన్ని బాగా పండిందని చూయించి నెక్స్ట్ సంవత్సరం బాగా దాన్ని రిలీజ్ చేసుకుంటారు. చేసుకున్న తర్వాత ఆ రైతుకు బాగా పండిందని మేము పోయి ఆ ప్యాకెట్లు తీసుకొచ్చి పెడితే మాకు పండడం లేదు, పండటం లేదు.
పండట్లేదు.
అట్లా రైతులను చాలా నష్టపోతాను. ఈ చిన్న సీడు, ఈ లోకల్ సీడే మాకు అసలు లోకల్ సీడ్ అనేది హైబ్రిడ్లే కానీ లోకల్ సీడ్లు వాళ్ళు మమ్మల్ని మోసపూరితంగా వాళ్ళు రైతులను మోసం చేస్తారు.
అంటే అవి హైబ్రిడ్ అవి లోకల్ సీడ్లు.
అలా కాకుండా మనం బ్యాండ్ సీడ్లు మంచి పెద్ద కంపెనీల సీడ్లు తీసుకొని పెట్టుకుంటే రైతులను కూడా చాలా మంచి దిగుబడి తీసుకోవడానికి అవకాశం ఉన్నది. తీయడానికి అడ్వాన్స్ బుకింగ్ చేసిన అన్ని చిన్న చిన్న కంపెనీలే. అడ్వాన్స్ బుకింగ్ అనేది చిన్న కంపెనీలు చేయకూడదు. రైతులు దయచేసి చెప్తానా, చిన్న కంపెనీల అడ్వాన్స్ బుకింగ్ అనేది చేయొద్దు. ఏ రైతైనా చేసుకుంటే నష్టపోతాను.
చేసుకుంటే ఏమవుతుంది అన్న?
అక్కడ మేము అడ్వాన్స్ కట్టినాం కదా, అదే సీడ్ తీసుకొచ్చుకోవాలనే కాన్సెప్ట్ మీద అదే తీసుకోవడం జరుగుతుంది. అవి చివరకు పండడం లేదు. బొబ్బర ముడత బాగా వస్తుంది. బుకింగ్ చేసుకున్నాము, ఇదంతా బొబ్బర ముడత. ఇవి ఇగో బొబ్బర ముడత ఇలా ఇలా వచ్చి కాపు కాయడం లేదు. ఇగో చిన్నగా సైజు కాయలు, చిన్న సైజు కాయలు, అంత చిన్నగా వంకర తింకర చిన్న పెద్ద కంపెనీలు పెట్టుకోవాలి, మంచి సీడ్లు పెట్టుకొని
చిన్న సైజు కాయలు. అంటే ఇప్పుడు అంటే చిన్న కంపెనీలు కూడా మంచి దిగుబడి వచ్చే కంపెనీలు ఉన్నాయి కదన్న.
దిగుబడి వస్తున్నాయి. కానీ అది ఎప్పుడు వస్తున్నాయి అని అంటే వాళ్ళు 10 ప్యాకెట్లు 5 ప్యాకెట్లు ఇచ్చినప్పుడే, డెమోలు ఇచ్చినప్పుడే వస్తున్నాయి. తర్వాత రైతు పోయినసారి పండింది కదా ఈసారి పెట్టుకోవాలి, ఎకరం అంతా పెడదాం అన్నప్పుడు ఆ రైతుకు రావడం లేదు, అస్సలకే రావడం లేదు.
రావడం లేదు.
మొత్తం బొబ్బర్ల ముడతలే వస్తున్నాయి.
ఇప్పుడు ఈసారి ప్రతికూల వాతావరణం ఉన్నప్పుడు అట్టే వచ్చిందా, లేకపోతే అంతకుముందు అనుకూల వాతావరణం ఉన్నప్పుడు కూడా అలాగే వచ్చిందా?
ఎప్పుడైనా అంతే, వాళ్ళు డెమో పెట్టినప్పుడే ఆ పంట పండుతుంది. తర్వాత రైతు మళ్ళీ ఎకరం వేసినప్పుడు చాలా వరకు నష్టపోతాను.
నష్టపోతున్నారు. సో మీరు అడ్వాన్స్ సీడ్ బుక్ చేయడం వల్ల నష్టపోతున్నారు.
అడ్వాన్స్ బుకింగ్ అనేది చేయకూడదు రైతులు.
అయితే అన్న ఇప్పుడు చిన్న సీడ్లు తీసుకురావడం వల్ల ఇవి దిగుబడి వస్తున్నాయి కదా, దానికి ఎలాంటి మందులు వాడుతున్నారు వాళ్ళు?
వాళ్ళు ఏం కెమికల్ వాడతారో కానీ మేము కూడా మామూలుగా కెమికల్ ఇవి పక్కెమ్మడి సీడుకు ఎట్లా కొడతానమో వీటికి కూడా అట్లనే కొడతాను. కొట్టినా కూడా ఇవి గ్రౌతింగ్ రావడం లేదు, మొత్తం కుచ్చు బాగా వస్తున్నాయి.
కుచ్చు బాగా వస్తుంది.
గ్రౌతింగ్ రావడమే లేదు. ఈ బొబ్బర ముడత వచ్చిన వాటికి స్ప్రే మందులు ఎక్కువ వాడడం వల్ల 3 రోజులకు ఒకసారి కొట్టుడు అవుతుంది. ఆ పెద్ద కంపెనీల వాటికి తక్కువ కొట్టుడు అవుతుంది. 7 రోజులకు కొట్టినా అవి తట్టుకోగలుగుతాయి మంచిగా. ఈ 3 రోజులకు ఒకసారి కొట్టడం వల్ల ఈ పెట్టుబడి రెట్టింపు అవుతుంది, దిగుబడి తగ్గుతుంది.
దిగుబడి తగ్గుతుంది.
దిగుబడి తగ్గుతుంది. అట్లా 3000, 3500 ఒక ఎకరానికి కొట్టాలంటే ఇక
ఒకసారి కొడితే 3000 పైన కొడతారు, ఎట్లా కొడతారు? 3 రోజులకే 3000 పెట్టాలంటే ఒక ఎకరానికి భారం అవుతుంది.
భారం అవుతుంది. అవి 7 రోజులకు ఒకసారి కొడితే ఆగగలుగుతాయి అవి.
పెద్ద సీడ్స్
పెద్ద అవి కొద్దిగా ఆగుతాయి కానీ ఇవి 3 రోజులకు కొట్టినా కూడా ఆగడం లేదు, దిగుబడి ఎక్కువ రావడం లేదు, మొత్తం బొబ్బర ముడతలే. ఇది ముడతస్తుందని స్ప్రేలు ఎంత చేసినా కూడా అవి చాలా పెట్టుబడి ఎక్కువ అవుతుంది, మాకు నష్టపోతాను, ఇట్లా చాలా నష్టపోతాను.
పెట్టుబడి ఎక్కువ అవుతుంది. సో ఇట్లా నష్టపోయి ఉన్నట్లయితే మా రైతులు మిర్చి అవకాశం లేదు,
మిర్చి వేసే అవకాశం కాదు, చాలా లాస్ అవుతాను. ఇట్లా అవకాశాలు కూడా లేవు.
లేవు.
ఈ చిన్న కంపెనీలు వేసుకోవడం వల్ల చాలా లాస్ అవుతాను. ఈ బొబ్బర ముడతలు, ఈ స్ప్రే మందులు ఎక్కువ కొట్టడం, వాళ్ళు ఏమున్నది ఒక ఎక్స్ బోనస్ మందు తీసుకుంటే 2000 1900 అంటారు. అట్లా ఎకరానికి 10 పంపులు అని అంటే అది ఒక్క ఎక్స్ బోనసే కొడితే సరిపోవడం లేదు. ఇంకా దాంట్లో వేరే వెరైటీలు కలిపితే అట్లా 3000 3500 ఒక్క స్ప్రేకు 3000 3500 అవుతాయి. అట్లా నష్టపోతాను. అది 3 రోజులకు ఒకసారి అని అంటే ఎక్కువ అవుతుంది, పెట్టుబడి ఎక్కువ అవుతుంది, దిగుబడి తక్కువ వస్తుంది, నష్టపోతాను రైతులు.
అయితే ఇప్పుడు రైతు ఎలాంటి సీడ్ తెచ్చుకుంటే బాగుంటుంది? ఇప్పుడు అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవడం అంటే కొన్ని పండుతున్నాయి, కొన్ని పండట్లేవు.
పండడం లేదు. ఎందుకంటే అందులో చిన్న కంపెనీల వల్ల పెట్టుబడి ఎక్కువ పెడితే దిగుబడి వస్తానే తప్ప అది మామూలు అయితే పండడం లేదు,
సన్న చిన్నకారు రైతులు చిన్న మందులు కొట్టే వాళ్ళకైతే పండట్లేవు.
పండడం లేదు. చిన్న మందులు కొట్టేటోళ్ళకి అసలు పండనే పండదు అది.
ఏదైనా పెద్ద మందులు కొట్టుకోవాల్సిందే.
పెద్ద మందులు కొట్టాలి, 3 రోజులకు ఒకసారి కొడితేనే పండుతాయి, లేకపోతే పండడం లేదు.
ఇప్పుడు ఇట్లయితే 50,000 అవుతుందన్న, 70,000 అవుతుందా పెట్టుబడి ఎకరానికి?
ఎకరానికి 60-70 వేలు అవుతాయి ఇట్లయితే 3 రోజులకు ఒకసారి కొడితే. అట్లయితే తక్కువ అవుతాయి, ఒక 50,000 40,000 అవుతాయి 8 రోజులకు 7 రోజులకు కొడితే.
తక్కువ అయితే 40,000 అవుతాయి.
ఇట్లా 3 రోజులకు ఒకసారి అంటే స్ప్రే డబల్ స్ప్రే అవుతుంది ఇది.
సో ఏమంటారన్న మీరు రైతులకు పూర్తిగా ఇప్పుడు లాస్ట్కు ఇప్పుడు ఏంటంటే మీరు అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్నారు, సో గతంలో లాస్ట్ ఇయర్ తీసుకున్నారు, ఇప్పుడు వైరస్ గిట్లా వచ్చిందండి, మీరు రైతులకు ఏం సలహా ఇవ్వాలనుకుంటున్నారు మీరు?
నేనేమంటానంటే ఈ బుకింగులు అనేటివి చాలా వరకు తగ్గించుకోవాలి. ఈ చిన్న కంపెనీలు బుకింగ్ కట్టద్దు. బుకింగ్ కట్టడం వల్ల మనము రైతులం అక్కడ ఆ సీడుని తీసుకొని పెట్టడం వల్ల చాలా బొబ్బర ముడతలకు నష్టపోతాను. పెద్ద కంపెనీలు ఎంచుకొని మంచి సీడు పెట్టుకుంటే రైతులకు లాభసాటిగా ఉంటుంది అనేది నా సూచన.
సో ఏ సీడ్ తీసుకున్నా సరే ఆ ఏరియా ప్రాంతంలో పండిన
పండే స్వభావం బట్టి ఆ సీడుని తీసుకోవాలి. మంచి రాగడి భూములు ఉన్నాయనుకో దానికి తగ్గట్టే ఆ సీడ్ తెచ్చుకోవాలి. చౌకలు ఉంటే చౌకకు తగ్గట్టే సీడ్ తెచ్చుకోవాలి. ఎక్కడనో పండింది కదా అని మనం ఇక్కడ పెడితే పండడం లేదు. మన భూమి స్వభావాన్ని పట్టుకొని మనం మన చేనులో అయితే ఏదైతే సీడ్ పండుతుందో అదే పెట్టుకోవాలి. అట్లా రైతులకు లాభసాటిగా ఉంటుంది.
సో మన రైతన్న చెప్పిన సమాచారం ఏంటంటే చాలా వరకు గతంలో చాలా సీడ్లు తీసుకొని అయితే నష్టపోవడం జరిగింది. కాబట్టి చిన్న చితకా సీడ్లు అంటే కొన్ని సీడ్లు పండుతున్నాయి, చిన్న కంపెనీ సీడ్లు కొన్ని మంచి దిగుబడి వస్తున్నాయి, కొన్ని మంచి దిగుబడి రావట్లేదు, కొన్ని చోట్ల వస్తున్నాయి, కొన్ని చోట్ల రాకపోవడం, ఈ విధంగా అన్ని చోట్ల అయితే సేమ్ దిగుబడి అయితే రావట్లేదు. ఈ చిన్న సీడ్స్ అంటే చిన్న కంపెనీ సీడ్స్ వేసుకోవడం వలన ఎక్కువ పెట్టుబడి పెట్టాల్సి వస్తుందని రైతు చెప్తూ ఉన్నారు. ఎక్కువ సార్లు మందులు పిచ్చిగా చేస్తేనే పంట 30 క్వింటల్ పైన దిగుబడి వస్తుంది.
ఎందుకంటే వాళ్ళు 5 ప్యాకెట్లు 10 ప్యాకెట్లు ఇచ్చి ఫీల్డ్ పెట్టి దాని మీద ఎక్కువ స్ప్రే చేసినప్పుడే అది దిగుబడి రాగలుగుతుంది, లేకపోతే రావడం లేదు. అది బాగా వచ్చింది కానీ నెక్స్ట్ సంవత్సరం వేసుకునే వరకు మాకు చాలా తగ్గిపోతుంది, దిగుబడి తగ్గిపోతుంది.
దిగుబడి తగ్గిపోతుంది, సో 5 క్వింటలు 10 క్వింటలు రావడం వల్ల మీకు గిట్టుబాటు కావట్లే,
10 అంతే, 10 క్వింటాలు దాటది, చాలా తగ్గిపోతుంది.
దాటదు, సో ఇదండి ఈరోజు సమాచారం. సో విత్తనాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. సో మనం చెప్పే సమాచారం ఏ కంపెనీకి కానీ ఏ సంస్థకు కానీ వ్యతిరేకమైతే కాదు. ఎందుకంటే రైతు కష్టపడిన దాన్ని బట్టి, రైతు నష్టపోయిన దాన్ని బట్టి చెప్పిన సమాచారాన్ని మాత్రమే మీకు తెలియజేయడం జరిగింది. రైతు మనకు రైతులకు సలహా చెప్తాను, సూచనలు చెప్తానని చెప్పడం వలన మనమైతే వీడియో అయితే అప్లోడ్ చేయడం జరిగింది. రైతులను గమనించాలి. సో ఇదండి ఈరోజు సమాచారం. ప్రతిదీ కూడా సీడ్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ప్రతి ఒక్క రైతు కూడా ఎంతగానో కష్టపడి వ్యవసాయం చేస్తున్నారు. ఒక ఎకరం మిరపతోట సాగు చేయాలంటే మినిమం 10 లక్షల రూపాయలు అవుతుందా?
1,00,000 రూపాయలు అయితే
1,00,000 రూపాయలు అయితే పెట్టుబడి అవుతుంది. మళ్ళీ లేబర్ కూలీలకు అదొక లక్ష.
1,00,000.
సో 2 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టినా కూడా లాస్ట్కు రైతుకు 60 నుంచి 50 వేలు కూడా మిగులుబాటు కావడం లేదని రైతు కూడా చెప్తూ ఉన్నారు. మార్కెట్లో వెళ్ళినప్పుడు రేటు పడకపోవడం ఇటువంటి సమస్య కూడా ఎదురవుతున్నాయని రైతు మనకైతే చెప్తూ ఉన్నారు, ఎంతగానో నష్టపోయారని. సో ఇదండి ఇది రోజు సమాచారం. ఓకే అన్న, కలుద్దాం మళ్ళీ.
ఓకే.